రాంచరణ్ ప్రస్తుతం నెట్టింట్లో తెగ ట్రెండ్ అవుతున్నారు. బాలయ్య అన్స్టాపబుల్ షోలో రాంచరణ్ చెప్పిన విషయాలు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. తన కూతురు క్లీంకార చేసే అల్లరి గురించి రాంచరణ్ చెప్పిన సంగతులు అందరినీ ఇట్టే కట్టిపడేస్తున్నాయి. క్లీంకార రాకతో తన జీవితం పూర్తిగా మారిపోయిందని రాంచరణ్ అన్నారు. ఆ టైంలో త్రిబుల్ ఆర్ షూటింగ్ ఉండడం, ఎక్కువ ఖాళీ టైం దొరకడంతో క్లీంకారతోనే ఎక్కువగా ఉండేవాడిని అని చెప్పుకొచ్చారు. ఇక క్లీంకార తినేది కొంచెం, పరిగెత్తేది ఎక్కువని, అన్నం తినిపించేసరికి తన పని అయిపోతుందని రాంచరణ్ చెప్పుకొచ్చారు. తాను తినిపిస్తే తప్ప క్లీంకార అన్నం తినదని రాంచరణ్ అన్నారు. క్లీంకారకు ప్రైవసీ ఉండాలని, స్టార్ కిడ్ అనే ఒత్తిడి తనపై రాకూడదనే ఇంకా ఫేస్ రివీల్ చేయడం లేదని రాంచరణ్ తెలిపారు. క్లీంకార ఇంకా అమ్మ అని మాత్రమే పిలుస్తుందట. నాన్న అని ఎప్పుడు పిలుస్తుందో అప్పుడే ఫేస్ రివీల్ చేస్తానని రాంచరణ్ చెప్పుకొచ్చారు. ఇక అన్స్టాపబుల్ షోలో రాంచరణ్ తన పర్సనల్ విషయాలు ఎన్నో పంచుకున్నారు. తన చిన్నతనంలో ఎక్కువ పవన్ కళ్యాణ్, నాగబాబుతో గడిపినట్లుగా రాంచరణ్ తెలిపారు. తనను బయటికి తీసుకెళ్లడం, హార్స్ ట్రైనింగ్ ఇప్పించడం ఇలా అన్నీ కూడా పవన్ కళ్యాణ్ దగ్గరుండి చూసుకునేవారట. ఇక హైదరాబాద్కు వచ్చాక రానాతో స్నేహం కుదిరాక తమ గురించి, తమ బాధ్యతను అల్లు అరవింద్ చూసుకున్నారట. ఇక రాంచరణ్ను బాలయ్య ఇరికించేందుకు చాలా ప్రశ్నలే వేశారు. అందులో అలియా, కియారా, సమంతల్లో ఎవరు బెస్ట్ యాక్టర్ అని అడిగేశారు. దానికి రాంచరణ్ సమాధానం చెప్తూ సమంత చాలా మంచిదని అంటే నేను మంచిది ఎవరు అని అడగలేదు, బెస్ట్ యాక్టర్ ఎవరు అని అడిగాను అంటూ బాలయ్య సెటైర్ వేశారు. సమంత చాలా మంచిది. మా ఫ్యామిలీతోనూ ఎక్కువగా రిలేషన్ ఉంది. అయినా సమంతే బెస్ట్ యాక్టర్ అని రాంచరణ్ చెప్పుకొచ్చారు.